డెఫినెట్ గా పేషెంట్ కండిషన్ మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు హై బీపీకి మేలైన ప్రాణాయామం ఏది?
Chandrabhedi.
ఎలా చేస్తాం? Towards left nostril, inhale normal,
Exhale 4 times.
Peaceful గా చేయాలి. ఎప్పటి వరకు, ఎంత వరకు మనిషి అనేవాడికి ఏదో 120 140 ఉన్నప్పుడు చేసుకుంటే పర్వాలా. మరీ hyper BP, hyper tension 200 above ఉన్నవాడికి చిన్న ప్రాణాయామ, చిన్న నవ్వు, చిన్న వాకింగ్ కూడా ఆయనకి ఇబ్బంది అవ్వచ్చు. యోగా చేస్తే మంచిదే. ఎవరికి ఎట్లాంటి రోగం ఆ నిమిషంలో లేకపోతే మనం చేసుకుంటే రాకుండా ఉంటుంది. లేదా అది మినిమలైజ్ గా ఉంటే కూడా చేసుకుంటే తగ్గుద్ది. మరి హైగా ఉన్నప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. యోగా చేయమని చెప్పి ఎవరికి కూడా ఒకటే ఒకటి మనం ఆ సమయంలో చేసుకోదగ్గ విధానం ముద్రలు. నీకు ఎంత బీపీ ఉన్నా, ఎంత ఇబ్బందిలో ఉన్నా, నీకు ఎంత స్ట్రోక్ వచ్చినా కూడా ముద్ర పెట్టుకుంటే మళ్ళీ కాపాడుతుంది డెఫినెట్ గా. సంజీవని ముద్ర ఆర్ అపాన వాయు ముద్ర ఆర్ ప్రాణ ముద్ర, ఇది పెట్టుకుంటే మీకు ఫస్ట్ ఎయిడ్ ఆఫ్ హార్ట్ అనమాట. ఎనీ ప్రాబ్లం పెట్టుకుంటే ముద్ర అద్భుతంగా వర్క్ చేస్తుంది. చూడండి, చూపించాము వాళ్ళకు కూడా. హ్యాండ్ ఇలా ఉంది కదండి, హ్యాండ్ దీనికి ఇక్కడ ఇలా పెట్టాం. ఈ రెండు వేలు బొట్టన వేలు పెట్టాం, చిన్న వేలు ఒకటి సపరేట్ గా ఉంది. ఈ విధానంలో ఉండగలిగితే మనకి ఎలా హార్ట్ కి ఉన్నటువంటి ఎలాంటి కంప్లైంట్ అయినా టెంపరీగా మీరు హాస్పిటల్కి వెళ్ళే లోపు మిమ్మల్ని చాలా వరకు మేనేజ్ చేస్తుంది ముద్ర. జై.